Hi friends, welcome to Trends Adda. ఈరోజు మేము ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము షార్ట్ ఫిల్మ్ తీస్తలేం, ఎందుకంటే ఈరోజు సండే మేము తీస్తాం, కానీ మా చెల్లెళ్ళు వచ్చారు కాబట్టి ఈరోజు మేమైతే షార్ట్ ఫిల్మ్ తీస్తలేం. ఇప్పుడైతే ఒక గేమ్ ఆడతాం. ఆ గేమ్ ఏంటిదో ఇప్పుడు మీకు చెప్తాం చూడండి. ఫ్రెండ్స్, ఈమెతే పెద్దామే, నీ పేరేంటి?
మాన్వి.
ఈమెతే చిన్న, నీ పేరేంటి?
సాన్వి. సాన్వి. సాన్వి.
ఫ్రెండ్స్, వీళ్ళైతే హైదరాబాద్ ఉంటారు, మా ఇంటికి అయితే వచ్చారు, అందుకే ఈరోజు అయితే గేమ్ ఆడుతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గేమ్ ఆడుతున్నాం, ఓళ్ళు గెలుస్తారో చూడండి. మామి నువ్వే చెప్పు.
చెప్పు శ్రావణి, చెప్పు
One two three start చెప్పు.
శ్రావణి చెప్పు. ఈరోజు ఏం ఆడుతున్నాం మనం? గేమ్ ఆడుతున్నాం కదా.
నేను చెప్పనా?
ఇది చెప్తలే, చెప్పు.
సైలెంట్.
నెక్స్ట్
ఇంకో కెమెరా ముందుకు చెప్పు, చెప్పవా? కెమెరా ముందుకు చెప్పు, చెప్పవా?
ఆమెకి ఇంకా రాలేదా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గేమ్ ఆడుతున్నాం. ఆ గేమ్ ఎట్లుంటుందో మీరే చూడండి. Let's go.
Friends, ఈమె కూడా మాట్లాడది. మేము గేమ్ ఆడుతున్నాం, ఎవరు గెలుస్తారో చెప్పండి.
మహేష్, ఇక్కడ మేము వీడియో ఎత్తుంటే నువ్వే ఎత్తున్నావు?
డయాగ్రామ్ ఎత్తాను చిన్నకనే.
వాళ్ళది చిన్న కన్నేనా? కండ్లవా అవి? పండ్లు కొంచెం పెద్ద పెట్టు. పండ్లు మంచిగా ఇయ్యి.
ముక్కులేదా ముక్కులేదా ఇది?
ఫ్రెండ్స్ చూడండి, చిన్న కన్నయ్యనట, చిన్న కన్నయ్య.
కనిపెడితే ఇక్కడైతే
ఇక్కడైతే నేమ్స్ ఎక్కిస్తున్నా, ఎందుకంటే స్కోర్ వేస్తాను.
సో ఫస్ట్ ఫస్ట్ అయితే కన్నయ్య ఆడతాడు గేమ్. ఫ్రెండ్స్, ఈ గేమ్ ఏంటంటే ఈ బకెట్లో వాటర్ ఉన్నాయి, దీనికి పైపు ఆడుతుంది, అక్కడ మగ్గుంది, ఆ మగ్గులో వాటర్ పోయాలి. ఈ పైపు ఏంటంటే కన్న కంతలు కదా, ఆ పైపు దగ్గరికి వెళ్ళి పోస్తున్నాడు. చూద్దాం, వన్ మినిట్ లేపు ఎవరు అది నింపితే వాళ్ళు విన్నారు. ఒకవేళ వాటర్ ఎవరు నింపకపోతే వాటర్ని మనం కొలుద్దాం, కొంచెం పాయింట్స్ అయితే స్కోర్ బోర్డు వేద్దాం. ఫస్ట్ ఫస్ట్ కన్నయ్య స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, కన్నయ్యకైతే గంతలు కట్టినాం. చిన్న కన్నయ్య నువ్వు స్టార్ట్ అంటే కన్నయ్య స్టార్ట్ అవుతారు.
స్టార్ట్.
వాటర్ బోర్లో పడ్డాయి అనుకో మళ్ళీ జీరోనే. బోర్లో పడకుండా పోయాల. వన్ మినిట్ అయితే ఇంకే చిన్ను. మొత్తం మొత్తం. కన్నయ్య కన్నయ్య కన్నయ్య
Shantabai, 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 Shantabai.
ఆడతాడు.
అరే ఇంకా మళ్ళీ ఊరుకో ఊరుకో.
కన్నయ్య Kannayya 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 Kannayya
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. Five seconds, five seconds, four, two seconds, two seconds, start.
three two second
Friends time అయితే అయిపోయింది. కన్నయ్య చూడు ఎన్ని నింపినావు.
అబ్బా, ఇంకో చాయిస్ వచ్చాడా?
Almost friends almost ninety five percent నింపిండు. అంటే కన్నయ్యకి ఇప్పుడు ninety five marks.
Ready నేనే ready
Ninety five వేసుకోవాలా? నైంటీ ఫైవ్ వేసుకో. Ninety five
ఇప్పుడు నువ్వే.
ninety
five. Next పేరు ఎవరుంది?
Manvi.
Manvi. Friends ఇప్పుడు మాన్వి అయితే గంతలు కట్టుకుని రెడీ ఉంది. కన్నయ్య స్టార్ట్ ఆ చిన్ను.
స్టార్ట్.
Manvi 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 Manvi
Manvi Manvi one Manvi
ఇంకా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. towel తీయొద్దు.
Manvi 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 Manvi
విండు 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 విండు. అయిపోయింది.
Manvi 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 Manvi
కింద లెంకు, చేతోటి లెంకు, చేతోటి లెంకు.
కింద కింద బకెట్ బకెట్.
రైట్.
Manvi Manvi Manvi
ఆగరా కానీ ఆ గాలి పెట్ట కాదు.
Manvi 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 Manvi
Manvi Manvi
Time time.
Manvi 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 Manvi
Manvi Manvi Manvi ten seconds.
వచ్చింది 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 వచ్చింది.
Manvi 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 Manvi.
అక్కడ
Come come.
Time up, time up. One minute over, one minute over.
Okay,
చూద్దాం వాటర్ ఎన్ని నింపింది Manvi.
Twenty percent కావచ్చు.
Twenty.
Twenty percent, twenty percent నింపింది.
twenty five twenty five.
ఏ twenty percent, twenty percent twenty twenty marks.
ఇప్పుడు నేను
Next వాళ్ళు వరుణ్ సాయి. ఓకే వరుణ్ సాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు వరుణ్ సాయి యుద్ధానికి రెడీ అయిండు.
ఇంకా రెండు.
హండ్రెడ్ పర్సెంట్ నింపుతాను చూస్తుండు.
యుద్ధానికి సిద్ధం.
కన్నయ్య, కన్నయ్య రెడీ అని చెప్పాను.
స్టార్ట్.
చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య, చిన్న కన్నయ్య.
మెల్ల మెల్ల మెల్ల, డస్ట్ కదా చేసేటట్టున్నాడు.
Thirty seconds.
మెల్లగా జారవు చిన్ను.
చిన్న వాటర్ వాటర్ జారుతుంది మెల్ల.
ఆ నాన్న నాన్న చేతలేడు.
కింద పెడుతున్నాను, టైం అయిపోతుంది.
కనిపిస్తే అట్లా.
గ- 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 లెక్కుతారు గడు కాదు. Time up time up time up time up. చిన్న ఏమైంది? టైం అప్. ఆగు, ఎన్ని నింపిండు చిన్న కన్నయ్య? ఫిఫ్టీ పర్సెంట్ నింపిండు, సగం నింపిండు. Fifty marks fifty marks fifty marks చిన్న కన్నయ్యకు. ఇప్పుడు నెక్స్ట్ సాన్వి.
శాన్వి.
పై పై నుండి పోయి మగ్గుల వాటర్ పిండాలి.
సరేనా?
ఓకే.
స్టడీ రెడీ చెప్పు మరి.
Start start.
Start.
Go పో, పో, పో.
Okay.
Shanvi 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 Shanvi
Shanvi Shanvi Shanvi Shanvi Shanvi Shanvi కొంచెం టక్కన టక్కన
Shanvi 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 Shanvi
మంగళ
చలో రిటర్న్ రిటర్న్ రిటర్న్.
Shanvi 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 fifty seconds. Shanvi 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 ten seconds.
గట్టిగా
Shanvi
మళ్ళీ
Shanvi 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 Shanvi
దీపాలు ఎక్కడ ఆడిపోతాయి?
Time up time up. దా సాన్వి ఎన్నైనా ఇద్దాం. సాన్వి ఎంతైనా వాటర్ ఎన్ని అంతే.
Fifteen.
Twenty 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 percent.
Same అక్క చెల్లెలు ఇద్దరు సేమ్.
Twenty marks. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పేరేంటిది?
మహేష్.
మహేష్ అన్న.
అన్న అన్న.
కానీ నేను మగ్గుతాడు.
బకెట్ తీసుకో, బకెట్.
స్టార్ట్ అన్న.
బాగా తీసుకో
కింద తాడు తాడు తాడు.
అంత మర్చిపోయిన ఎవరిదా కనిపించే.
బకెట్ ఉంది, మంచిగా ముంచుతా, మంచిగా పెట్టుకో.
ఓకే చిన్న స్టార్ట్.
ఇటు ఆగు. స్టార్ట్.
మహేష్.
మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న,
మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్
మహేష్ అన్న మహేష్ అన్న మహేష్ అన్న మహేష్ అన్న మహేష్ అన్న
అంతే.
మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న,
దా. ఆ, చిన్నది ఆగింది, కింద ఉంది. కింద ఉంది. మైసమ్మ కాదురా, మహేష్ అన్న. అక్కడ పోతారు. ఎక్కడ పోతున్నావు? తాడు తాడు.
ఏది కాదు పైప్ ఏది?
ఆ, వచ్చింది.
ఏది?
మహేష్ అన్న మహేష్ అన్న.
అరే అట్లా నువ్వు
అంతేనా?
ఇంకొంది టైం అయిపోయింది.
Ten minutes
Ten seconds.
Ten seconds.
ఏడు వదరు ఏడు వదరు. Time up time up time up time up. Friends Mahesh ఎన్ని వాటర్ పోసిండో చూద్దాం.
Thirty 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 correct thirty thirty
పా మహేష్ పా.
thirty no no forty forty
అయ్యో,
ఏ,
forty
thirty
friends thirty five వేద్దాం, థర్టీ ఫైవ్ ఇద్దాం.
forty
థర్టీ ఫైవ్ మార్క్స్ మహేష్ అన్నకు. Thirty five.
లేవు లేవు
దీనిలో బాగా అనిపించింది. ఇలా బాగా వచ్చినట్టు అయినా కొద్దిగా నచ్చినాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మహేష్ తర్వాత నేనే చూద్దాం హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవడం లేదో. ఫ్రెండ్స్ ఇప్పుడు నేనే చూద్దాం మరి గెలుతామా ఇలా నెక్కతాయా తక్కతాయా పాయింట్లు.
ఒకటైతే మంచి
ఓకే చిన్నగానే రెడీ ఉన్నాను.
రెడీ.
ఓ వెంటనే రెడీ అంటున్నారు.
డా డాడీ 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 డా డాడీ డాడీ రైట్ సైడ్ రైట్
వాళ్ళ నీళ్ళు
ఇప్పుడు Pipe తర్వాత లేట్ అవుతుందిరా.
side. Hello thirty seconds over.
Over కాదు.
Daddy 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 టక్కడా డాడీ
రా రూట్ తప్పింది.
అడ విండాడు పిండి.
డాడీ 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 డాడీ
గట్ట గట్ట
పైప్ వస్తుందిరా.
డాడీ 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 డా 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 డాడీ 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 డాడీ.
గట్ట
అమ్మా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ కాదు, ఎయిటీ ఎయిటీ కాదు, సెవెంటీ.
Eighty
బాగా వచ్చింది నీళ్ళు.
time up time up time up time up time up
ఇక్కడికి ఇక్కడికి ఆడికాము
no A ninety percent నైంటీయా సెవెంటీయా eighty
ఏ ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు eighty
ఎయిటీ.
eighty not ninety ninety ninety
eighty
అమ్మా ఇప్పుడు
నైంటీ పర్సెంట్ వేసిండు మా కన్నా నా కోసం ప్లస్ ఫైవ్ పాయింట్ లెక్కేసిండు.
ninety అది మరి.
ఇప్పుడు అమ్మాయి ఇంకేం let's go.
ఇంకో అమ్మకి నుండి Start.
అబ్బా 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 వెళ్ళా.
వచ్చిందా?
ఇంకా రాలే, ఇంకా కొంచెం ముందు, ఇంకా కొంచెం.
అమ్మ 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 అమ్మ
అమ్మ అమ్మ అమ్మ అమ్మ పిన్ని పిన్ని
పిన్నే
అక్క
ఇంకా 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 ఇంకా
ఇక్కడ పడదు
అమ్మ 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 అమ్మమ్మ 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 అమ్మ
thirty seconds eight
అమ్మ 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 అమ్మ
six seven fifty fifty
sixty రా sixty.
కాదు కానీ
అమ్మ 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 టైం చూడు.
అమ్మ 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 అమ్మ.
వచ్చిందా?
ఆ, ఇక్కడ ఇంకొంచెం.
Time up,
Time up time up time up.
time up, time up, time up, time up, time up.
Ninety.
Eighty అవి నా నిన్న కట్టు దాటింది ఇంతకుముందు. చాలు పోయే కాదు, ఇంతకుముందు అది కట్టు దాటింది, కట్టుకు తక్కువ ఉన్నాయి అంటే eighty marks,
పర్వాలేదు.
winner వచ్చేసి Kannayya.
Kannayya
eighty marks. అమ్మ daddy eighty ninety, Mahesh thirty five, Sanvi twenty, Varun Sai fifty, Manvi twenty, Kannayya ninety five. Winner వచ్చేసరికి కన్నయ్య.
Win
friends చూసారు కదా ఈ గేమ్, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసారు అనుకుంటున్నాను. మరి ఇందులో విన్నర్ వచ్చేసరికి కన్నయ్య, కంగ్రాచులేషన్స్ తప్ప మనం ఏం చేయలేం.
Second daddy
second second winner daddy, congratulations.
third winner నువ్వు, థర్డ్
Thank you thank you
Congratulations.
అంతే, first second.
విన్నర్ నువ్వు, థర్డ్ విన్నర్ నువ్వు.
friends. ఇక మాన్వి సాన్వి హైదరాబాద్ ఉంటారు. Thank you thank you thank you. ఈరోజైతే ఈ విధంగా మేము ఎంజాయ్ చేసినాం. మీరు కూడా ఇంటి దగ్గర ఇటువంటి గేమ్స్ ఆడండి, సేఫ్ కదా అన్నిటికన్నా ఇటువంటి గేమ్స్.
కానీ ఉరకకండి, జాగ్రత్తలు.
ఇది మెయిన్.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి,
Trends Adda bye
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 bye.
bye.
Bye.